మా మీద దయగా ఉండండి.
నేడే ఎంత పూర్తి అంచు వేడి శ్రీ శ్రీరంభువంచి వీడినాడు ప్రాణము. 12వ స్థలము, యేసు ప్రభు స్లేవ మీద మృతి పొందుట. జేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. 30 సంవత్సరములు వ్యక్తిగత కుటుంబ జీవితములో ప్రాయమందును జ్ఞానమందును ఎదిగిన ప్రభు, 3 సంవత్సరముల బహిరంగ బోధనా జీవితము గడిపిన ప్రభువు 3 గంటల సేపు నింగికి నేలకు మధ్య తీవ్ర వేదన అనుభవించి మరణించారు. తండ్రి చిత్తానుసారము మానవ రక్షణ ప్రణాళికలో తన కర్తవ్యాన్ని నెరవేర్చాడు. తన పరుగుని ముగించుకుని తన లక్ష్యాన్ని చేరుకుని, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని ప్రాణాలు విడిచాడు. చనిపోయే వ్యక్తి ఆఖరి నిమిషంలో ఏం చెప్తాడా, ఏమి కోరికలు కోరతాడో అని ఎంతో ఆసక్తితో చూస్తాం. ఆయన సిలువనే ప్రసంగ వేదికగా చేసుకుని మనకు అపురూపమైన సందేశాన్ని ఇచ్చారు. ప్రభువిచ్చిన సందేశంలోని 3 మాటల ప్రస్తావన వచ్చింది. అవి మంచి దొంగ వానితో ప్రక్కన దాహం, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. మిగిలిన 4 మాటలలో నా దేవా నా దేవా నన్నేల విడనాడితివి, సమాప్తమైనది అనే మాటలు కాక, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. ఆఖరి క్షణంలో అమ్మ విషయం మరచిపోలా. తాను పోయినా తన తల్లి ఆలనా పాలనా లేక దిక్కులేనిది కాకూడదు. అందుకే ప్రియమైన తల్లిని తన ప్రియ శిష్యుని తల్లిగా చేశాడు. తన అమ్మను మనందరికీ తల్లిగా ప్రసాదించాడు. లూకాసువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో, మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు అని చెప్పిన ప్రభువు తనను హింసించిన వారిని, బాధ పెట్టిన వారిని, అవమానపరిచిన వారిని, తనను శత్రువుగా భావించి శిలువ మరణానికి కారకులైన వారిని క్షమిస్తూ ఉన్నారు.
యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనములో, తన స్నేహితుని కొరకు ప్రాణమిచ్చడు వాని కంటే ఎక్కువ ప్రేమ గలవాడెవ్వడూ లేడని చెప్పిన ప్రభువు మనందరినీ ప్రేమించి మన పాప పరిహారార్థమై తన ప్రాణాలను అర్పించాడు. ఆ మధ్యాహ్న సమయంలో సూర్యుడు అదృశ్యుడయ్యాడు. 3 గంటల సేపు దేశమంతటా చీకటి కమ్మింది. దేవాలయపు తెర నడిమికి చిరిగెను. ప్రభుని మరణము చూసిన శతాధిపతి, నిశ్చయముగా ఇతడు నీతిమంతుడు, దేవుని కుమారుడు. భూమి కంపించెను, బండలు బ్రద్దలయ్యెను, సమాధులు తెరవబడెను. మరణించిన సమాధులలో నుండి పరిశుద్ధుల యొక్క దేహములు లేపబడెను. క్రీస్తు ప్రభు ఎందుకు చనిపోయాడు? ఇందుకు 2 కారణాలు. మొదటిది, తండ్రి చిత్తానికి లొంగి దానిని నెరవేర్చాలి. రెండవది, మానవాళిపై ఉన్న ప్రేమ మనలను తిరిగి తండ్రి ఇష్టులనుగా చేయాలి. ప్రార్థన చేసుకుందాం. నా రక్షకుడైన యేసువా, ప్రేమంటే ప్రాణం పోయటమని మాకు నేర్పించావు. నీ తల్లిని మాకు తల్లిగా చేశావు. నీ శత్రువులను కూడా క్షమించావు. ఓ ప్రభువా, ఇది నీకు మాత్రమే సాధ్యము. పాపాలకు పశ్చాత్తాపపడిన దొంగవానికి మోక్షభాగ్యం ప్రసాదించావు. ఓ దేవా, మేము మా తల్లిదండ్రులను అభిమానముతో ప్రేమించి వారికి కష్టం కలగకుండా చూడగలుగు గుణమును దయచేయండి. పగవారినైనా మన్నించగల క్షమాగుణము కలిగి మా పాపాలకై పశ్చాత్తాపపడి మీకోసం మరణించ శక్తిని మాకు దయచేయండి. ఆమెన్. మా మీద దయగానుండండి స్వామి.